ఉల్లంపల్లి గ్రామంలో క్రాంతిబాయి భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంస్కర్త, ఉద్యమశీలి సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమకారులందరం కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నిజంగా ఆనాటి ఆధునిక భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే మహిళల విద్యాభివృద్ధికి అహర్నిశలు కృషి చేసిన మహనీయురాలు. మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నయగావ్ గ్రామంలో 3 జనవరి 1831లో జన్మించడం జరిగింది. స్వతహాగా నిరక్షరాస్యులైనప్పటికీ కూడా భారతదేశం లోపల మొట్టమొదటిసారిగా మహాత్మా అనే బిరుదు పొందిన జ్యోతిబా పూలే సహచరుడు. నిజంగా 1840వ సంవత్సరం లోపల సమాంతర ఆలోచనలతో సహవాసం చేసిన మహనీయురాలు. అంటే జ్యోతిబా పూలేకు, సావిత్రిబాయి పూలేకు 1840లో వివాహం జరిగింది. ఆమెకు స్వతహాగా నిరక్షరాస్యులైనప్పటికీ కూడా ఇంటి దగ్గరనే తన సహచరుడు జ్యోతిబా పూలే దగ్గర చదువు నేర్చుకొని, ఆ సమాజాన్ని అధ్యయనం చేసి, నేను ఒకరిని మాత్రమే చదువుకుంటే సరిపోదు, సమాజం లోపల విద్యా వ్యాప్తి జరగాలి, ముఖ్యంగా మహిళలకు చదువుకోవడం నేర్పాలనే ఉద్దేశం కొద్దీ ఇద్దరు భార్యాభర్తలు తన ఇంటి వద్దనే మరి బాలికలకు చదువు చెప్పడం జరిగింది. అప్పుడున్న ఆ సమాజం లోపల ఒక మహిళ బయటికి వచ్చి చదువు చెప్పడం అంటేనే ఓర్చుకోలేని తత్వం ఉండేది అప్పుడు. అంటే దాన్ని ఎదిరించి ఆమె చదువు చెప్పడం జరిగింది. అప్పటికి కూడా అక్కడ కొంతమంది స్వతహాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామకు లేని లేని చెప్పి, చాడీలు చెప్పి అక్కడ నుంచి ఖాళీ చేయించడం జరిగింది స్కూల్ను. అయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో తర్వాత మళ్ళీ 1848వ సంవత్సరం లోపల బాలికల పాఠశాల నెలకొల్పి తానే ఉపాధ్యాయురాలుగా మరి బాలికలకు చదువు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆమె పాఠశాలకు వెళ్ళి వస్తున్న సందర్భం లోపల పోయేటప్పుడు ఎందరో దుర్భాషలాడింది, నానా విధాలుగా దుర్భాషలాడడం జరిగింది. అసభ్య పదజాలంతో రాళ్లతో కొట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆమె ఏ విధంగా కూడా అధైర్యపడకుండా ఆమె బురద ఉన్న చీరను స్కూల్కు పోయిన తర్వాత మార్చుకొని మళ్ళీ వేరే చీరను కట్టుకొని చదువు చెప్పి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ బురద ఉన్న చీరతోనే రావడం జరిగింది. అంటే అప్పుడున్న సమాజం ఏంది అంటే మహిళ చదువుకోవడం అనేది నిషిద్ధం. అటువంటి సమాజం అప్పుడు ఉండేది. కాబట్టి భారత సమాజానికి, ఒక భారత నిషిద్ధ సమాజానికి అక్షరాయుధంగా నిలిచిన గొప్ప మహనీయమైన వ్యక్తి సావిత్రిబాయి పూలే. మరి ఆ విధంగా ఆమె మహిళలకు సేవ చేసే క్రమం లోపల మహిళా సేవా సంఘాన్ని ఏర్పాటు చేసి అనాథలకు, వితంతు మహిళలకు కూడా మరి సేవ చేయడం జరిగింది. ఆమె సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి ప్రపంచం, సమాజం కూడా సత్యం మీద ఆధారపడి నడవాలి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఆ సంఘాన్ని ఏర్పాటు చేసి దశ దిశలా వ్యాపింపచేయడం జరిగింది. వాళ్ళకు పిల్లలు లేకపోయినప్పటికీ కూడా ఒక వితంతు కొడుకును తీసుకొని చేరదీసి దత్తత తీసుకొని యశ్వంత్ అని పేరు పెట్టి అప్పుడే చదివించడం జరిగింది. ఒక డాక్టర్ చదువు చదివించి సమాజానికి, అణగారిన వర్గాలకు సేవ చేసే అవకాశం కల్పించింది సావిత్రిబాయి పూలే. ఒక సందర్భం లోపల కరువు కాటకాలు వస్తే ఆమె జోల పట్టుకొని మరి చందాల రూపం లోపల డబ్బులు సేకరించి రోజుకు దాదాపుగా ఒక 2000 మందికి భోజనం పెట్టిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే. ఆ విధంగా ఆమె తన కొడుకు డాక్టర్గా సేవలు అందిస్తున్న క్రమం లోపల ప్లేగు వ్యాధి వస్తే అప్పుడు ఆమె కూడా ఆ ప్లేగు వ్యాధికి గురై 1891 సంవత్సరం లోపల ఆమె మార్చి 10వ తారీఖున మరి మరణించడం జరిగింది. ఆ విధంగా ఆమె సమాజాన్ని అధ్యయనం చేసి మరి కావ్యపూలే అనే ఒక రచనను, అంటే కవితల సంపుటిని రాయడం జరిగింది. అదేవిధంగా ఆనాటి సమాజ పరిస్థితులను అధ్యయనం చేసే విధంగా అభంగ్ అనే ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. అదేవిధంగా సుబోధ్ రత్నాకర్ అనే ఒక పుస్తకాన్ని కూడా ఆమె రచించడం జరిగింది. నిజంగా ఆమె పెద్ద త్యాగశీలి. కాబట్టి ఈనాటి యువత అందరూ కూడా, సమాజం కూడా, ముఖ్యంగా బాలబాలికలందరూ కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉండటానికి చక్కగా చదువుకోవాలి. గురువులు చెప్పిన మాటను వినాలి. మనకు మొట్టమొదటి గురువు సావిత్రిబాయి పూలే. ఆ ఆశయాల లోపల మనం నడవాలి. నడివి మీరు మీ జీవితాన్ని సార్థకతం చేసుకోవాలని, అప్పుడు ఆ చేసుకున్నప్పుడే, ఒక ఉన్నత స్థాయిలో మీరు ఉన్నప్పుడే మరి సావిత్రిబాయి పూలేకు నిజమైన నివాళులు అర్పించినట్లు అవుతుందని గుర్తు చేస్తూ ముగిస్తున్నాను.